హలో ఫ్రెండ్స్, హాయ్, అందరికీ నమస్కారం. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలండి. ఫ్రెండ్స్, మా ఇంట్లో కోళ్ళు చూడండి ఎలా ఉన్నాయో. ఈ కోళ్ళు ఒకరికొకరు కొట్టుకుంటున్నాయండి. చూడండి, గింజలు వేసాను ఫ్రెండ్స్, తింటున్నాయి. చూడండి, కోళ్ళు అయితే గింజలు తింటున్నాయి. చూడండి, అదైతే పెద్ద కోడి. దర్గా దగ్గర ఉంచాము ఆ కోడిని. ఇవి ఒక్క దగ్గర వేస్తే తినవు ఫ్రెండ్స్, కొట్టుకుంటూనే ఉంటాయి. చూడండి, ఇది ఒంటరిగా తింటుంది. దీన్ని నమ్మొద్దు, కోడిని నమ్మొద్దండి. అందరినీ పొడుస్తుంది, మనసులోని పొడుస్తుంది ఎగబడి ఎగబడి. ఫ్రెండ్స్, అందరు నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని ప్లీజ్. కొత్త చూసిన వాళ్ళైతే సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్ చేసుకోండి. చూడండి ఎలా తింటున్నాయో. ఇక ఉన్నాయి బయట, వాటిని రానివ్వవండి. వాళ్ళ పిల్లలే కానీ వాళ్ళని రానివ్వవు. పెద్దగా అయిపోయాయి ఇవి కోళ్ళు. బాయ్ ఫ్రెండ్స్, అలాగే బాయ్ ఫ్రెండ్స్. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. Bye friends.